ఇండియన్ కిరాణా షాప్ అనే దానికి మీరు ఏ విధంగా అర్థం చెప్తారు ఆ వర్డ్కి?
అవును. సి, E-Commerce వచ్చింది, కిరాణా పని అయిపోయింది అన్న ఉ- ఉంది.
ఎగ్జాక్ట్లీ, అవును.
బట్ that's not true అండి.
మ్హూ.
Because ఇందాక చెప్పుకున్న రీజన్స్, E-commerce penetration or ఈ quick commerce penetration is only to
మ్మ్.
ఎవరన్నా ఇంట్లో పిల్లోడికి యాభై రూపాయలు ఇచ్చి వెళ్ళి తీసుకురా అనేది it's not.
అవును. అవును.
Kiranas అంతరించిపోతా అనేది not true, but there is an impact to them.
Okay.
People getting, అదేంటంటే వేరే ప్రోడక్ట్స్ గురించి కూడా అవగాహన ఉంది.
ఓకే.
ఏ ఇప్పుడు because ఇప్పుడు అనుకున్న మన ఇన్స్టాగ్రామ్ యాడ్స్ వీటిల్లో ఆ ప్రోడక్ట్స్ని డిజైర్ చేస్తారు.
అవును. మ్మ్, మ్మ్.
ఏది నాకు నేను కూడా ఆ ప్రోడక్ట్ కొనుక్కోవాలని.
మ్మ్.
కిరాణా కొనలేరు.
మ్మ్.
సో ఆ ప్రోడక్ట్స్ని ఇప్పుడు మనం కిరాణా ద్వారా కూడా కనెక్ట్ చేస్తున్నాం.
కనెక్ట్ చేస్తున్నాం. మ్మ్.
సో కిరాణాస్కి ఉన్న వాళ్ళని రిటైన్ చేసుకుంటున్నారు ఇది మన ప్లాట్ఫామ్ ద్వారా అన్నట్టు అది.
మ్మ్. రైట్. సో ఇప్పుడు ఫైనల్లీ మన భారతదేశంలో ఉన్న చిన్న చిన్న వ్యాపారులందరికీ కూడా మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
Come join our network, free. వచ్చి ఎక్స్పెరిమెంట్ చేయండి. ట్రై, మీకు ఇక్కడ లాభమే కానీ నష్టం అయితే లేదు.
మ్మ్.
మీకున్న ఆ, మీరు ఎఫర్ట్ పెట్టాల్సిందల్లా మీ టైం.
మ్మ్.
ఏదైనా శ్రమ అయితే ఉంటుంది. ఆ శ్రమ మీరు మార్కెటింగ్లో చేసుకోవాలి.
మ్మ్.
మార్కెటింగ్ నేర్చుకోండి. Marketing any time is a good skill to have, right?
hmm.
So దానికి మనది తోడైతే మీకు you will have a good income source.
Right.
Primary అవనివ్వండి, సెకండరీ అవనివ్వండి, it's a good income source. So take advantage of it అనేది నేను చెప్తున్నాను.